జై శ్రీరామ్. ఆల్రెడీ ఉదయం యూట్యూబ్లో ఒక పోల్ పెట్టాను. ఏమని? ఒక యాత్రకు వెళుతున్నాను, రేపటి నుంచి ఆ యాత్ర వీడియోలు వస్తాయి అని. కొంతమంది కేదార్నాథ్ అని చెప్పి అన్నారు, ఓటు వేశారు. కొంతమంది అమర్నాథ్, కొంతమంది అరుణాచలం అని కూడా అన్నారు. వీళ్ళల్లో ఎవరిది కరెక్ట్ అయ్యా అంటే ఎస్, అరుణాచల యాత్ర. అరుణాచలేశ్వరుడి యొక్క అనుజ్ఞ వచ్చింది, అరుణాచల యాత్రకి ప్రారంభిస్తున్నాం. మరి కొద్దిసేపట్లో బస్సు వస్తుంది, బస్సు కోసం వెయిటింగ్. ట్రైన్ టికెట్లు అయితే చూసాం కానీ ఎక్కడా దొరకలేదు. బస్సు కోసం స్లీపర్ బుక్ చేసుకున్నాం విజయవాడ నుంచి. ఇదిగో అందరం కూడా సిద్ధంగా ఉన్నాం బస్సు కోసం.
ఇక వీడేమో సంతోషు, ఈ పక్కన ఉన్నవాడేమో సాయి భరత్. ఇదిగో మనం ఎక్కవలసిన బస్సు అయితే వచ్చేసింది. ఎల్జీ బస్ అనగా లక్ష్మీ గణపతి ట్రావెల్స్. ఇది భీమవరం నుంచి వస్తుంది తిరువన్నామలై వరకు. లోపలికి వెళ్దాం పదండి, ఎలా ఉందో చూద్దాం. ఇంటీరియర్ డిజైనింగ్ అయితే చాలా బాగుంది. ఎల్లోగా చక్కగా brown sheet, yellow brown mat బాగుంది. బెర్తులు కూడా చాలా విశాలంగా ఉన్నాయి. ప్రైవసీ కూడా చాలా ఎవరికి ఇబ్బంది లేకుండా కర్టెన్స్, విశాలమైనటువంటి బెర్తులు, సూపర్గా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. మావాడు మొదలుపెట్టాడు, ఇక ఇప్పుడిప్పుడే అవ్వదు వీడియో కాల్స్. సరే పడుకుని రేపు ఉదయం అరుణాచలంలో కలుద్దాం. జై శ్రీరామ్.